Welcome to A V R news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. తిరుపతిలో మనోశాస్త్ర హాస్పిటల్ గత సంవత్సరాల నుంచి సేవలను అందిస్తూ మానసిక ఒత్తిడితో ఇబ్బంది పడుతున్న వారికి ఎంతో మందికి వైద్యాన్ని అందించిన డాక్టర్ ఎంపీ యాదవ్ మాట్లాడుతూ మద్యపానం, పొగ త్రాగడం, గుట్కా, గంజాయి, నిద్రమాత్రలు, మాదక ద్రవ్యాల వాడకం వంటి మానసిక వ్యాధి లక్షణాలకు ప్రత్యేక చికిత్స అందుబాటులో ఉందని తెలిపారు.
నమస్కారం అండి. నేను డాక్టర్ పెరోల్ యాదవ్, మానసిక వైద్య నిపుణులు, మనోశాస్త్ర హాస్పిటల్, తిరుపతి. మా మనోశాస్త్ర హాస్పిటల్ ముందు అన్నారావు సర్కిల్ కపిలతీర్థం రోడ్లో ఉండేది. ఇప్పుడు మంగళం రోడ్డు డీమార్ట్ దగ్గర మెడికో హాస్పిటల్ దాటిన తర్వాత మెయిన్ రోడ్లో ఉంటుంది. మేము మనోశాస్త్ర హాస్పిటల్ థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది, లావణ్య ఫర్టిలిటీ అండ్ మనోశాస్త్ర హాస్పిటల్. ఇక్కడ మనోశాస్త్ర హాస్పిటల్లో ముఖ్యంగా మానసిక వైద్యానికి సంబంధించిన చికిత్స, అన్ని రకాలైన చికిత్సలు లభిస్తాయి. అంటే మానసిక వైద్యం అని అంటే చాలా వరకు మనము మానసిక వైద్యంలో ఈ దిగులు, అతి కోపము, అతి ఆవేశము, ఆందోళన, భయము, భ్రమలు, నిద్ర సమస్యలు, కొందరిలో ఈ మత్తు పదార్థాలకి బానిస అయిపోయి ఉన్న వాళ్ళకి చికిత్స, ఇట్లాంటివన్నీ చిన్నపిల్లల్లో జరిగే వాళ్ళ ప్రవర్తనలో దోషాలు, వీటన్నిటి కూడా మానసిక సమస్యలుగా పరిగణిస్తాం అన్నమాట. వీటన్నిటికీ కౌన్సిలింగ్ ద్వారా కానీ లేదు కొన్ని మందుల ద్వారా కానీ ఈ వ్యాధులకి చికిత్స లభిస్తుంది. ఇంకా ఇక్కడ మనోశాస్త్ర హాస్పిటల్లో చాలా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. ఆర్టీఎంఎస్ అని, తర్వాత ఎలక్ట్రో కన్వల్సివ్ థెరపీ అని, బిహేవియరల్ థెరపీ, దీంతో పాటుగా counselling, cognitive behavioural therapy, counselling ఇలాంటి ఫెసిలిటీస్ కూడా లభిస్తాయి. ఈ రాయలసీమలోనే ఆ, అతి ఉత్తమ సర్వీసెస్ అందిస్తున్నాము మనోశాస్త్ర హాస్పిటల్ ద్వారా. ఈ మానసిక సమస్యలకైతే ముందు చాలా దూరాల వరకు ట్రావెల్ చేయాల్సి వచ్చేది, బెంగళూరు, హైదరాబాద్, చెన్నై వరకు వెళ్ళేవారు. ఇప్పుడు అన్ని రకాల ఫెసిలిటీస్ని ఇక్కడ మనం అందుబాటులో పెట్టాము. చాలా ఆ, తక్కువ ఖర్చులోనే మీకు ట్రీట్మెంట్ దొరుకుతుంది. చాలా ఉత్తమమైన సర్వీసెస్ ఉన్నాయి. అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.